అందరికీ జై శ్రీరామ్. ప్రపంచంలో, భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి తప్పితే ప్రతి ఓడు పతివర్త అన్నట్టు యూట్యూబ్ ఓపెన్ చేసినా చాలు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఆ గ్రాము ఈ గ్రాము ఎందులో చూడు జగన్ వేసుకొని ప్రతి ఓడు దోలుడే. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు తోలనరా బాబు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, వైసీపీ కార్యకర్తలందరికీ పిలుపునిచ్చినాడు. ఏమనంటే మనకు అందరికీ ఏవో ఆయుధాలు ఉంటాయి కానీ వైసీపీ కార్యకర్తలకు మాత్రము ఫోనే ఆయుధంగా పెట్టుకోవాలి. ఫోనే ఆయుధంగా పెట్టుకొని ఏం జరుగుతూ ఉంది, ఏం జరిగింది, ఏం జరగబోతుంది, నా భూతో నా భవిష్యత్తు అంటూ అందరికీ చూపించాలి. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడేమి దాన్ని ఏమంటారు పతిత, ఆయనను మామను తోలినోడే, మామను నయవంచం చేసి తోలినోడే, నాలుగు సార్లు సీఎం చేసినాడు, రాజధాని గురించి కనీసం అవగాహన లేదు. ఇప్పుడు ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఏదైతే అదేంటది సూపర్ సిక్స్, సూపర్ సిక్స్లో ఏం అమలైనాయే ఇగో ప్రజలు మీ గురించి ప్రజలు కక్కుతున్నటువంటి ఆవేశాన్ని ఇప్పుడు మీరు చూడరు. ఇగో నేను అంటే ఏమనుకుంటారా అంటే, నేను అడుగుతా, తల్లికి వందనం ఏది, ఎన్టీఆర్ భరోసా ఏది, అట్నే ఏందదే దాన్ని ఏమంటారా నాయన, మొన్న రేషన్ కార్డులు ఏదో పంపినా అన్నారు అది కానీ, స్త్రీశక్తి పథకం అట ఇది కానీ, ఏడ రోడ్లు వేసినారు, ఎవరికి ఇల్లు ఇచ్చినారు, ఎవరికి రాజధాని ఎక్కడుంది, ఏం అడ్డం పెట్టుకొని గెలిచినావు చంద్రబాబు నాయుడు అంటే, అదేది మన జగన్మోహన్ రెడ్డి గారు చిన్న ఆయన ఉంది కదా, ఆ కేసును ఊపర్ అడ్డం పెట్టుకొని, ఏదైతే మూడు రాజధానులు అన్నాడని అదొకటి అడ్డం పెట్టుకొని, ఇంకోటి ఏది ఈ యొక్క మద్యపాన నిషేధం దీన్ని అడ్డం పెట్టుకొని, అదేదో సినిమా నటుడు పవన్ కళ్యాణ్ పట్టుకొని గెలిచినావు తప్పితే నీ గురించి ప్రజలు ఏమంటున్నారు అనేది మాకు ఫోనే ఆయుధం. ఎందుకంటే జగన్ అన్న చెప్పినాడు కాబట్టి తూచా తప్పకుండా నేను పాటిస్తా ఉన్నా. చూడు ఒకసారి
మొత్తంగా ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
మాకు అసలు నచ్చల, అస్సలు.
నచ్చల. ఫైనల్ గా ఫైనల్ గా
రద్ది
పై నెల కాదు, ఇప్పుడు ఏది మాకు ఫ్రీ బస్ వచ్చినా ఇది ఫ్రీ బస్ పెడతాడు, నూనె ప్యాకెట్ ఐదు వందలు చేస్తాడు.
ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ అంటే మీ ఆడవాళ్ళకి.
అంతే.
పది మంది పిల్లలు ఉండవద్దు, రెండు రోజులు కూర వండుకుంటే అయిపోతుంది నూనె ప్యాకెట్.
ప్రభుత్వం అయితే మీకు నచ్చల.
అస్సలు నచ్చల.
మొత్తంగా ఈ ప్రభుత్వం మీద మీ
చూసినావా, ప్రతి ఓడు జగన్ అన్న వేసుకొని తోలేటోళ్ళకి ఈ వీడియో మీకు అందరికి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏపీ ప్రజలే ఏదైతే ఫ్రీ బస్సు పెట్టేది ఇది మళ్ళీ ఫేక్ వీడియో అంటారు. ఫేక్ వీడియో అంటే ఫ్రీ బస్సు పెట్టేది ఏ ప్రభుత్వము? మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కాబట్టి మీ ప్రభుత్వం నచ్చలే.
ఎందుకంటే మీరు పెట్టే తల్లికి వందనం కానీ, ఎన్టీఆర్ భరోసా కానీ, ఇంకా ఏదైతే ఈ యొక్క దీన్ని ఏమంటారు అది రెండు మూడు ఉన్నాయి కదా పథకాలు, ఆ పేర్లు అత్తలేవు కానీ ఇవి మాత్రం ఏ ప్రజలకు చెందుతలేవు. సూపర్ సిక్స్ పెట్టినారు, అందులో ఏది కూడా సవ్యంగా ప్రజలకు అందలే. అది మీరు చెప్పుకునే గొప్పలు. ఏదో పవన్ కళ్యాణ్ ఆడ చెప్పులు ఇచ్చినాడు, చీరలు ఇచ్చినాడు, ఏదో చేసినాడు, రోడ్లు వేసినాడు, ఓ ఎప్పుడు చెప్పుకుని తిరుగుడు. కానీ మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మొత్తం కలిపి ఏం చేసింది అంటే, మరి వాళ్ళు గెలిచింది ఎంతమంది? నూట అరవై పైచిలకు ఎమ్మెల్యేలు. ఏం చేస్తా ఉన్నారు ఈరోజు? అందరూ గదే భజన చేసుకుంటూ కూర్చుంటున్నారుగా గదే అన్నట్టు. ఇంకా చాలా ఉన్నాయి మీ గురించి చెప్పుకుంటా పోతే, కానీ రోజు ఒక ఆయుధం అంటే మాకు జవ జగనన్న ఇచ్చింది ఆయుధం ఫోనే ఆయుధం. దీంట్లో మీ గురించి చెప్పుకుంటూ పోతే ఇగో జగనన్న గురించి జనాలు చూడు ఎట్లా ఎగబడతా ఉన్నారు. జగనన్నకు ఇంకా అభిమానులు ఉన్నారు. ఇంకా జగనన్న గురించి రాబోయే రోజుల్లో సీఎం కానీ పిఎం కానీ చేసే అంత పరిపాలన ఆయన దగ్గర ఉన్నది. దాన్ని చూడబోతా ఉంటుంది ఏపీ ప్రభుత్వం. చాలా అదృష్టవంతురాలు ఏపీ ప్రజలు కూడా. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.